అయ్యో పాపం అంటారా, చెప్తో తంతరా, వాణ్ణి ఎవరంతారా? విని చదవండి నెత్తురు ముద్దని. రక్తాన్ని కక్కుకుని రాజరత్న సచ్చిపోతేను కళ్ళు తెరవాలేను, వాణ్ణైతే మీరే కప్పెట్టి పూడ్చేయండి. ఈ మాటన్నది ఎవడో కాదు, బాబా సాహెబ్ అంబేద్కర్ ఆనాడు. ఆకలితో చచ్చిపోతే నా కన్న కొడుకు ఎందుకు అన్నాడు. వాణ్ణేమో మీరు దేవుడు అంటారెందుకు? వాడొక్కడే కాదు నాకు ఇంకా నలుగురు ఉన్నారు అన్నాడు. వాడొక్కడే కాదు నాకు ఇంకా నలుగురు ఉన్నారు అన్నాడు. ఆ నలుగురు మీరేనా జై భీమ్ గల నినాదవాదాలతో? వాణ్ణి మనిషే అని అంటారా, దేవుడంటూ కాళ్ళడ్డ పడతారా? దేవుడంటూ కాళ్ళడ్డ పడతారా? చెప్పు రమేశ రమ రమి రాజరత్న సావు కదని. విన్నరా కన్నరా కన్నీటి పంటి బిగువ భీమరావునే. ఇందు ముప్పది కోట్ల దుఃఖిత భరితమే నాడు. నేడు నూట యాభై కోట్ల చదువులకై సరితమే గణితం భౌతిక్.